అందరికీ నమస్తే అండి. నేను ప్రభు దూలం. ఈరోజు నా ఛానల్లో ఫస్ట్ టైము ఒక వ్యక్తిని నేను మీకు పరిచయం చేయబోతున్నాను. ఆయన ఇంతకుముందు ఒకసారి 2022 జూలై 10వ తారీఖున ఒక జనవాణి కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారిని కలిసి ఆయన యొక్క అభ్యర్థనని ఇచ్చారు. అలాగే ఒక ప్రతిపాదనని ఆయన పవన్ కళ్యాణ్ గారి తీసుకువెళ్ళారు. ఆ సందర్భంగా ఆయన చాలా అప్రిషియేట్ చేసి ఆ మనిషిని, ఆ తర్వాత ఆయన ఇచ్చిన అభ్యర్థనని ఆయన కూలంకషంగా వివరంగా చదివి మళ్ళీ ఒక 6 నెలల తర్వాత ఒక వేరే సభలో మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ఆ వ్యక్తిని ప్రస్తావిస్తూ ఆయన గుర్తు చేసుకుంటూ ఆ వ్యక్తి చాలా బ్రిలియంటు, ఆయన అటువంటి యంగ్స్టర్స్ ఈ సమాజానికి అవసరమనే ప్రస్తావన తీసుకొచ్చారు. కాబట్టి ఈరోజు నాకు ఆ మనిషి దొరికారు. ఆయనతో నేను పరిచయం చేసి ఆయన గురించి నేను కూడా తెలుసుకున్న తర్వాత నాకు కూడా చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది ఆయన స్టోరీ. ఆయన ఎవరు, ఆయన గురించి ఏంటి, పవన్ కళ్యాణ్ గారు కూడా అంత నచ్చడానికి ఆయన కారణం ఏంటో నేను ఇవాళ మీకు వివరిస్తాను. ఆయనే రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు, మీరు ఏం చదువుకున్నారు? జనవాణి కార్యక్రమంలో మీరు పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి గల కారణం ఏంటి?
ఓకే అండి, నా పేరు కోకి రాజశేఖర్ రెడ్డి. నా స్వగృహం వచ్చేసి చీరాల వాడరేవు, ప్రకాశం డిస్టిక్, ఇప్పుడు ప్రస్తుతము బాపట్ల డిస్టిక్.
ఓకే. బాపట్ల డిస్ట్రిక్ట్.
అక్కడే నేను నా విద్యాభ్యాసాన్ని కూడా చేశాను.
ఓకే.
నేను బాపట్ల వచ్చే సమయానికి 10వ తరగతి మాత్రమే పూర్తయింది. ఆ తర్వాత నేను చిన్నపిల్లలకి ట్యూషన్ చెప్పుకుంటూ, అలాగే కొన్ని వివిధ రకాలైనటువంటి పనులు చేస్తూ, అంటే ఒక రైస్ మిల్లులో గోతాలు కుట్టడం, తర్వాత వాటర్ క్యాన్లు వెనుక ఉండి వాటర్ పట్టడం, ఇలాంటి కార్యక్రమాలు కూడా నేను చేసుకొని నా యొక్క జీవనాన్ని కొనసాగిస్తూ.
ఓకే. మీ పేరెంట్స్ పరిస్థితి ఏంటంటే మీరు పెద్దవాళ్ళు ఎవరు లేరు?
సో నేను 10th class అయిపోయిన తర్వాత మా పేరెంట్స్ చనిపోయారు.
ఓకే.
సో యాక్చువల్లీ మా అమ్మగారు చనిపోయారు. సో తండ్రి గారు ఉన్నా లేనట్లు.
ఓకే. ఓకే.
సో అందుకనేసి నేను ఎవరి మీద ఆధారపడకూడదు అనేటటువంటి తత్వం చిన్నప్పటి నుండి ఉండిపోయింది కలిగింది.
ఆధార్ లేరు. మీరు గమనించాలి, నేను ఇంట్రడక్షన్లో చెప్పడం మర్చిపోయా. నేను రాజశేఖర రెడ్డి గారు పుట్టుకతో దివ్యాంగులు.
లేదండి, మధ్యలో దివ్యాంగుని.
అవునా?
అవునండి.
అదెట్లాగా?
అది నాకు పోలియో వచ్చిందండి. ఆ పోలియో మీద అవగాహన లేక మా తల్లిదండ్రులు కొంచెం జ్వరంలో అలా వచ్చింది ఇదైంది. సో పోలియో వచ్చి నేను నడవగలను, బట్ చేతి మీద కాలు వేసుకొని సపోర్ట్ తీసుకొని నడుస్తాను.
అదే. ఓకే. అయితే పవన్ కళ్యాణ్ గారు మీరు 2022 జూలైలో కలిశారు మీరు. అప్పుడు ఆయనకి సంబంధించి మీరు ఏదో ఒక డాక్యుమెంట్ ఆయనకి బ్రీఫ్గా ఏదో ఇచ్చారని తెలిసింది. మీరేం అభ్యర్థించారు అప్పుడు?
సో నేను అభ్యర్థించింది ఏంటంటేనండి, మొట్టమొదటిసారిగా ఆ పుస్తకంలో మార్పు రావాలి, మార్పు కావాలి అనే నినాదంతో నేను చేసినటువంటిది. ఇది మొత్తం కూడా కష్టపడి చదువుకున్నటువంటి నేను కొన్ని విద్యకు సంబంధించినటువంటి కాన్సెప్ట్స్ అందులో రాయడం జరిగింది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను అందులో నుంచి. ఒక నియోజకవర్గంలో ఒక స్కూల్ ఉండాలి. ఆ స్కూల్లో ECCE early childhood care and education దగ్గర నుంచి మొదలుపెట్టి PP1, PP2 పిల్లలతో మొదలుపెట్టుకొని మనకు ఇంటర్మీడియట్ ఆర్ డిగ్రీ వరకు కూడా అక్కడ ఉండాలి.
ఓకే.
ఒకే చోట ఉండాలి.
ఓకే.
అన్నీ కూడా ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు మాత్రమే అక్కడ క్లాసెస్ జరుగుతాయి.
క్లాసెస్. ఓకే.
ఆ తర్వాత మొత్తం కూడా వాళ్ళకి ఏదైతే ముందు క్లాస్లో విన్నారో అవన్నీ కూడా ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది వాళ్ళకి మనం ఉపాధ్యాయులుగా అందించాలి.
మీరు చెప్పేది అందరికి సంబంధించిన ఎడ్యుకేషన్, Not only ఒక పర్టికులర్గా కాదు, అంటే టోటల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద టోటల్గా రెవల్యూషనరీ ఐడియా తీసుకొచ్చారు మీరు.
అవునండి. అవునండి. ఒక్క పర్టిక్యులర్ అని కాదు. అవునండి.
ఓకే. ఓకే. ఆహా!
మొత్తము కూడా.
ఓకే.
అదే ఇప్పుడు మనకు ఎన్ఈపి పాలసీలో 2020 NEP policy, national educational policy ఏదైతే ఉందో అందులో ఇన్ని మార్పులు వస్తూ వస్తూ ఉన్నాయి.
హ్మ్. అవును.
ఎప్పుడో మార్పులు తీసుకొని వచ్చారు, ఇప్పటి వరకు కూడా జరగకపోవడానికి గల రీజన్స్ ఏంటి, ఎక్కడున్నాయి అని చెప్పి వెతికి ఆలోచించి, అంటే నేను ఆ బాధను అనుభవించాను కాబట్టి ఇక నుండి వచ్చే తరాలు, భావి భవిష్యత్ తరాలు ఎవరు కూడా ఆ బాధను అనుభవించకూడదు అనే ఉద్దేశంతో దాన్ని ఆలోచించి రాశాను.
హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్.
పిల్లలు చదవకపోవడానికి గల రీజన్లు, బాగా చదవడానికి గల రీజన్స్, ఎడ్యుకేషన్కి సంబంధించి, మన ఆర్థిక పరిస్థితికి సంబంధించి, ఒక గ్రామం ఏ విధంగా ఇంప్రూవ్మెంట్ అయితే బాగుంటుంది అనేటటువంటి విషయానికి సంబంధించి, లంచాలు తీసుకుంటున్నారు దానికి సంబంధించి, అలాగే రోడ్లు, అలాగే మనకు ఉపాధి ఎలా కల్పించాలి, ఒక గ్రామాల్లో ఉండేటటువంటి మహిళలకు ఏ విధమైనటువంటి ఉపాధి కల్పించాలి, ఒక గ్రామం అభివృద్ధి చెందాలంటే అందులో ఏమేమి ఉండాలి, అందులో మెయిన్ సంబంధించి అన్నీ ఉంటాయి, అందరూ తెలిసిన విషయమే.
ఆ! ఓకే. ఆహా! ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. చాలా కూలంకషంగా సబ్జెక్ట్ ప్రిపేర్ చేశారు మొత్తానికి.
అయితే అందులో ఒక విషయం గురించి తెలియజేస్తానండి. మనం మెయిన్గా ఉండాల్సిన అన్నీ ఉండాలనే విషయం అందరికీ తెలుసు.
ఓకే.
కానీ అక్కడ ఒక పాఠశాల ఎంత ముఖ్యమో అలాగే గ్రంథాలయం కూడా అంతే ముఖ్యం.
షూర్. అవును. ఒకప్పట్లో ఉండేయి. ప్రతి ఊళ్ళో కూడల్లో కూడా గ్రంథాలయాలు ఒక మ్యాండేటరీగా ఉండేయి. బట్ ఇప్పుడు లేకుండా పోయినాయి అన్నీ.
అవును. గ్రంథాలయం కూడా ఉండాలి.
ఆ!
ఆ గ్రంథాలయం మెయింటైన్ చేయడానికి ఒక ఎవరైనా కానీ ఒక పర్యవేక్షకుడు అనేటటువంటి వాళ్ళు ఉంటే బాగుంటుంది. సో పర్యవేక్షకులు కూడా ఉండి, ఇప్పుడు ఏదైతే ఇప్పుడు వాలంటీర్ విధానం తీసుకొచ్చినప్పుడు నేను ఫస్ట్లో ఏమనుకున్నానంటే ఇవన్నీ తీసుకొస్తారేమో చేస్తారేమో అనుకున్నాం.
ఓకే. హ్మ్. ఓకే. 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 వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు.
ఒక వాలంటరీని ఉపయోగించుకోవడం తెలియలే.
తెలియలే. జస్ట్ అంటే అది ఒక పార్టీ కార్యకలాపాలకో లేకపోతే ఆ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమానికో వాడేశారు.
అవును. అవును.
బట్ మీరు థింక్ చేసింది ఆబ్వియస్గా ఫస్ట్లో ఓహో మంచి ఆలోచన ఇది, 2.5 లక్షల మందిని తీసుకుంటారు వాలంటీర్కి, వెళ్తే చాలా యూటిలైజ్ చేసుకుంటారు అనుకున్నారు మీరు.
వేరే. అవును.
బట్ అదంతా వేరే వెళ్ళిపోయింది.
అవును.
పవన్ కళ్యాణ్ గారు మీరు ప్రస్తావిస్తూ మిమ్మల్ని వైసీపీ ప్రభుత్వం సంబంధించి ఏదో మీకు ఇబ్బంది అంటే మీకు చేయాల్సిన ఇవి రాలేదు, పెన్షన్ సంబంధించిన ఏదో ప్రస్తావన తెచ్చారు,
చేయడం లేదండి. ఇప్పటికీ నాకు రేషన్ కార్డు లేదని 3 సార్లు నేను అప్లై చేయడం జరిగిందండి. దానికి మీకు అక్నాలజ్మెంట్ కూడా సమర్పించడం జరిగిందండి. దీనికి ఇంతవరకు రెస్పాన్స్ లేదండి. వచ్చిన వారందరూ మీరు ఎందువలన పోయిందో అని చెప్పి వారందరూ వారు ఒక లెటర్ రాసుకుంటారు, కింద ఒక సంతకం చేయండి అని చెప్తారు. అది పెట్టకపోతే ఇప్పుడు పెన్షన్ కూడా తీసేస్తామని బెదిరిస్తారండి.
మిమ్మల్ని కూడా బెదిరిస్తారా?
మీలాంటి వాళ్ళు కూడా పట్టించుకోలేదని ఒక మాట అన్నారు. అదేంటి దానికి సంబంధించి?
అదేంటండి, ఒంటరిగా ఉండేటటువంటి వాళ్ళకి రేషన్ కార్డ్స్ కానీ, అలాగే ఆ గ్యాస్ కానీ, పెన్షన్స్ కానీ రద్దు చేశారు.
ఓకే.
అది వాళ్ళు వైసీపీ ప్రభుత్వం వాళ్ళు.
ఎవరు? వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఓకే.
అది నాకు ఇంక్లూడింగ్ నాకు కూడా జరిగింది.
ఓ.
వారే కనుక వచ్చి స్వయంగా ఎంక్వైరీ చేసి ఒక పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఇంత పెద్ద గవర్నమెంట్లో చాలామంది ఉద్యోగస్తులు ఉన్నారు, వారిలో ఎవరో ఒకరినో ఇద్దరిని పంపించి వాళ్ళ పరిస్థితి ఏంటి
అవును. అంటే అసలు రేషన్ కార్డు క్యాన్సిల్ ఇంతకుముందు రన్నింగ్ ఉన్నదాన్ని క్యాన్సిల్ చేస్తా అంటే మినిమం వెరిఫికేషన్ లేకుండా మీకు ఆపేశారు.
ఎస్. అవును.
ఏది ఒక దివ్యాంగులు అయ్యుండి కూడా మీకు జరిగింది అప్పుడు.
అవును. అవును. చాలా సార్లు నేను అప్లై చేశాను. అయినా గానీ రెస్పాన్స్ లేదు. గత ప్రభుత్వం వాళ్ళు పట్టించుకోలేదు. ఏ విషయాన్ని కూడా పట్టించుకోలేదు.
పట్టించుకోలేదు. బట్ అంతమంది ఆ వాలంటీర్లు ఉండి వాళ్ళకి అంటే మీరు ఎవరి దగ్గరికి వెళ్ళి రీచ్ అయ్యి ఇలా నాకు ఇదైందని కూడా అడగలేదు అసలు మరి?
అడిగాను. అక్కడ గ్రౌండ్ లెవెల్ నుంచి ఎంపీడీఓ లెవెల్ దాకా వెళ్ళి అడిగాను నేను.
ఓకే.
సో, అప్పటికి ఇంకా పెన్షన్ అలా ఉంచారు. ఇది నేను పోరాడుతున్నాను అనేటటువంటి విషయం గ్రహించి పెన్షన్ ఉంచారు.
ఓకే.
ఈవెన్ ఎమ్మెల్యే కూడా నేను తీసుకెళ్ళి చెప్పినప్పుడు వ్యతిరేకత రావడానికి కూడా సగం ఇదేనండి. ఏందంటే మా బాపట్ల నియోజకవర్గం, చీరాల నియోజకవర్గం, పొన్నూరు నియోజకవర్గాల్లో ఫుల్ కమాండింగ్ అంతా ఎక్కడ ఏం జరుగుతుందనే విషయం నాకు తెలుసు.
ఓకే.
అదే పవన్ కళ్యాణ్ సార్ చెప్తూ ఉంటారు కదా! మన పని మనం చేసుకుంటూ పోవాలి. దానికి ప్రతిఫలం ఆలోచించొద్దు అనేటటువంటిది.
ఓకే. ఆ! ఆ!
సో, ఆ నినాదంతో ఒక తెలివిగల వ్యక్తి బాగా తెలివుంటుంది.
హ్మ్.
మార్కులు రాకపోవచ్చు.
ఓకే. అవును.
ఓకే.
అవును.
ఇవి బాగా మార్కులొస్తాయి.
హ్మ్.
బేసిక్ నాలెడ్జ్ కూడా తెలియకపోవచ్చు.
అవును.
ఇలాంటి వాళ్ళ మీద పరిశోధన ఎక్కువ చేశాను నేను.
చదువు ఒకటే కాదు కదా సమాజానికి కావాల్సింది. జస్ట్ వాళ్ళు ఎలా ఎదుగుతున్నారు, సమాజానికి ఎలా ఉపయోగపడుతున్నారు, పక్కన వాళ్ళని ఎలా మాట్లాడుతున్నారు, ఎలా బిహేవ్ చేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం రోజు డైలీ ఒక న్యూస్, చండాలమైన న్యూస్ వచ్చింది.
అవునండి.
చిన్నపిల్లలతో వ్యవహారం చేసేది అసలు ఎలా బిహేవ్ చేయాలి, ఏ ఏజ్లో ఏంటి అనేది తెలియకుండా అయిపోయింది.
అవునండి.
ఈ విషయాలకు సంబంధించి మీ దాంట్లో ఏమైనా టాపిక్ ఉందా అట్లకి?
దీనికి సంబంధించి టాపిక్ కాదు కానండి, నాకు అవగాహన ఉంది.
హ్మ్.
ఇది ఎందుకు చేస్తారు? ఏంటి అనేటటువంటి దాని మీద అవగాహన ఉంది.
అది కావాలి. అది క్యూర్ చేయడానికి అసలు ప్రభుత్వం దగ్గర అసలు సాల్వేషన్ సిట్యుయేషన్ ఉందా లేదా అర్థం కావట్లేదు. రోజు తెల్లారిలేస్తే ఒక బ్యాడ్ న్యూస్ వింటున్నాం మనం. బట్ గవర్నమెంట్ వాళ్ళని పట్టుకోవచ్చు, చేసిన వాళ్ళని పట్టుకోవచ్చు. బట్ అసలు కార్యక్రమాలు అలాంటివి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలనేది ఆలోచించాలి కదా.
ఇదేనండి. నేను దీనికి సంబంధించి ఇది ఒకవేళ టాపిక్ డైవర్ట్ అవుతుందేమో అయినా గానీ ఒక చిన్న లైన్ చెప్తాను.
చెప్పండి.
విషయం ఏంటంటే ప్రతి ఒక్క మనిషి ఒక పుస్తకం.
హ్మ్.
ప్రతి ఒక్క మనిషి కూడా. ఈవెన్ మీరు, నేను ఎవరైనా కావచ్చు. ఒక పుస్తకం. వాళ్ళ చరిత్ర కాదు.
హ్మ్.
వాళ్ళ బ్రెయిన్ అది ఒక పుస్తకం. వాళ్ళు చేసేటటువంటి పనులను బట్టించి, నవ్వును బట్టించి, అలాగే వాళ్ళు చూసే చూపును బట్టించి, వాళ్ళ రాతను బట్టించి, వాళ్ళేసుకునే డ్రెస్ సెన్స్‌ని బట్టించి, వాళ్ళ నోట్లో నుంచి వచ్చేటటువంటి పదజాలాన్ని బట్టించి మనం వాళ్ళని చదవచ్చు.
హ్మ్. అయితే ఒకసారి మీ గురించి మళ్ళీ ఒకసారి చెప్పండి. మీరు 10th class అయిన తర్వాత అప్పటికే పేరెంట్స్ సపోర్ట్ లేదన్నారు.
అవునండి.
ఇప్పుడు మీరు చేస్తున్న జాబ్ ఏంటి? అక్కడి దాకా ఎలా ఎళ్ళగలిగారు మీరు?
సో, యాక్చువల్‌గా అండి నాకు 10th class అయిపోయినప్పుడు చనిపోయిన తర్వాత మా పేరెంట్స్ చనిపోయిన తర్వాత నేను ఒక కాలేజీలో జాయిన్ అయ్యాను.
ఓకే.
నాకు రూ. 300 పెన్షన్ వచ్చేదప్పుడు.
ఓకే.
300, రూ. 500 పెన్షన్ వచ్చేది.
హ్మ్.
ఆ పెన్షన్ తీసుకోవడానికి నేను బాపట్ల నుంచి వాడరేవు గ్రామానికి వెళ్ళేవాడిని.
అబ్బో! ఓహ్!
అందులో ఛార్జీలు రూ. 100 పోతాయి. రూ. 500 పెన్షన్‌లో రూ. 100 ఛార్జీలు పోతే రూ. 400తో ఒక రిలేటివ్స్ ఉంటారండి మాకు.
హ్మ్.
ఆ రిలేటివ్స్ ఇంట్లో ఉండేవాడిని.
ఆ!
వాళ్ళు కొంచెం ఫుడ్ పెట్టేవాళ్ళు. అక్క వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేసి ఫుడ్ తినేసి వచ్చేవాడిని.
హ్మ్.
సో, ఈ జర్నీ మొత్తం నేను సైకిల్ మీద చేసేవాడిని.
ఓకే.
సో, సైకిల్ తొక్కడం బాగా నేర్చుకున్నాను. సైకిల్ మీద ఎళ్లి ఒక 2 కిలోమీటర్ల దూరం వెళ్ళేసి ఫుడ్ తినేసి వచ్చేవాడిని.
ఓకే.
ఈ రూ. 400 నేను ఖర్చులకు వాడుకుంటూ ఉన్నాను. ఫర్ ఎగ్జాంపుల్ బుక్స్ కొనుక్కోవడానికి, చిన్న చిన్న వస్తువులు కొనుక్కోవడానికి వాడుకుంటూ ఉండేవాడిని.
అదే. అదే. హ్మ్.
ఆ తర్వాత నేను ఇంటర్మీడియేట్ అయిపోయింది.
హ్మ్.
ఇంటర్మీడియేట్ అయిపోయిన తర్వాత డిగ్రీలో జాయిన్ అయ్యాను.
హ్మ్.
ఆ తర్వాత ఆ ప్రిన్సిపల్ మేడం కొంచెం సపోర్ట్ చేశారు.
హ్మ్. ఓకే.
కాలేజ్ నుంచి బయటకొచ్చేటప్పుడు ఒక 25,000 రూపీస్ గిఫ్ట్‌గా ఇచ్చి, "నువ్వు కొంచెం నీకు లైఫ్ ఉంటది.
ఓకే. హుహు.
నువ్వు కొంచెం సాధించగలవు" అని చెప్పేసి అన్నారండి.
హ్మ్. తర్వాత మీ జాబ్ ఇప్పుడున్న జాబ్ ఏం చేస్తున్నారు?
ఇప్పుడు ప్రస్తుతం నేను ప్రథమ్ ఎడ్యుకేషన్ ఫౌండేషన్‌లో పనిచేస్తున్నానండి. దానికి ముందు రాజీవ్ యువకిరణాల్లో ఒక 6 నెలలు వర్క్ చేశాను.
ఏదైనా అంటే జాబ్‌లు ఏదైనా చూసినా కూడా మీ మెంటాలిటీ తగ్గట్టు మీరేం చేయాలో అనేది మీరు ఇంట్రెస్ట్ తగ్గట్టుగా ఎళ్తున్నారు మొత్తానికి మీరు అయి కూడా.
అవునండి. అవునండి.
ఏది పడితే అది చేయట్లా.
లేదండి.
ఎడ్యుకేషన్‌కి సంబంధించో, ఆ పిల్లలకి సంబంధించో, ఇదే సంబంధించి.
అవునండి. అవునండి. యాక్చువల్‌గా నేను ఈ ఎడ్యుకేషను బీకామ్ జనరల్ చేసినా అండి.
హ్మ్.
డిగ్రీ వరకు.
హ్మ్.
సో, పిల్లలకి ట్యూషన్ చెప్తున్నాను. నాకు నాలెడ్జ్ కావాలి అని నేను డీఎడ్ చేశాను.
ఓకే.
సో, డీఎడ్ చేశాను. డీఎడ్ అయిపోయిన తర్వాత
ఓకే.
ఎంబీఏ జాయిన్ అయ్యానండి.
హ్మ్.
ఎంబీఏ చదువుదామని చెప్పి జాయిన్ అయ్యాను. రూ. 2000 ఆ బ్లేజరు అవి కొనుక్కోవడానికి లేక వాళ్ళు రోజు రూ. 100 ఫైనేస్తున్నారు.
హ్మ్. అదే.
సో, రోజుకు రూ. 100 అంటే నెలకు 3000. అప్పుడు అంటే నేనేమో 2000 ఖర్చు పెట్టి కొనుక్కోలేని పరిస్థితి. సో, ఎవరైనా హెల్ప్ చేస్తారా అని చెప్పి వెనక్కి తిరిగి చూస్తే ఎవరు ఉండేవాళ్ళు కాదు.
ఎవరు ఉండేవాళ్ళు.
మా పరిస్థితులు అంతంత ఉన్నాయి.
అదే. అదే. అదే.
సో, అందుకని దాన్ని డిస్కంటిన్యూ చేశాను.
అయ్యో! ఆ!
దానికి డిస్కంటిన్యూ చేసి నేను బీఏ డీఎడ్‌ని కొంచెం దగ్గరుండి చదువుకున్నాను. అది అయిపోయిన తర్వాత ఉద్యోగం చేస్తూ చదువుకోవాల్సొచ్చిందండి కొన్ని సందర్భాల్లో.
హ్మ్. ఓకే. ఆ!
సో, చేస్తూ చదువుకున్నాను. ఎక్కువ TLM teaching learning material prepare చేసి, సో, ప్రిపేర్ చేసుకోవడము, వాళ్ళకి ఎలా నేర్పించడము, అక్షరాలు చాటడం దాని మీద ఎక్కువ ప్రయోగాలు చేసేవాడిని.
ఓకే. ఆ! అబ్బో! అదే. అదే.
వాళ్ళకి ఇన్‌స్పిరేషన్‌గా ఉండటానికి కొన్ని కథలు సొంతగా రాసేవాడిని.
చాలా పేషెన్స్ కావాలి. చాలా నైపుణ్యం కావాలి.
చాలా మెయిన్ అండి పిల్లలకి చదువు చెప్పడానికి చాలా పేషెన్స్ కావాలి ఒకటి.
ఈ టైప్ ఆఫ్ పేషెన్స్ కావాలి. అవును.
వాళ్ళకి మనం 10 నిమిషాలు మించి చెప్పకూడదు, ఏ విషయం చెప్పినా.
ఓకే.
ఒకటో తరగతి, రెండో తరగతి, మూడో తరగతి పిల్లలకి. నువ్వు గంటలు 45 నిమిషాలు పీరియడ్ అంటే 45 నిమిషాలు చెప్పకూడదు వాళ్ళకి.
ఆ! ఓకే.
వాళ్ళు అంతసేపు వినరు.
వినరు.
సో, వాళ్ళకి 10 నిమిషాలు, 15 నిమిషాల పాటు చెప్పాలి.
ఓకే. ఆ!
మిగిలింది వాళ్ళకి మనం ఏదైతే చెప్పామో అది చేపించాలి, వాళ్ళ చేత.
ఓకే. యాక్టివిటీ చేయించాలి.
చేపించాలి. అప్పుడు వాళ్ళు నేర్చుకుంటారు.
ఎంతసేపు బోర్డు మీద రాస్తే మీరు రాయండి, రాయండి, 10 సార్లు రాయండి అంటాం కాదు. అయితే ఎన్నికల సమయంలో మీరు పవన్ కళ్యాణ్ గారిని ఆ టైంలో ఏమన్నా కలిసారా మళ్ళీ ఏదన్నా? అంటే ముందు గాని, తర్వాత గాని? అంతకుముందు జనవాణి గారి కార్యక్రమంలో మీరు కలిసారు ఒకసారి. మీ అభ్యర్థన ఏదో ఇచ్చారు. మళ్ళీ ఎన్నికల ముందు గాని, ఆ తర్వాత గాని కలిసే ప్రయత్నం ఏమైనా చేశారా?
సో, విషయం ఏంటంటే నేను కలవడానికి వెళ్ళి నా అభ్యర్థన అనేది ఇచ్చాను.
ఆ!
ఆ రోజు ఇచ్చిన తర్వాత తను మాట్లాడిన ఒక మాట,
ఈరోజు సభాముఖంగా మాటిస్తున్నాను మీకు. ముఖ్యంగా జనసేన దివ్యాంగుల పాలసీ చేస్తున్నప్పుడు నేను ప్రత్యేకంగా దాంట్లో మెంబర్గా నేను తీసుకుంటాను. ఎందుకంటే సమస్య ఇప్పుడు మీరు చెప్తే వచ్చేది మీరు, మేము ఆలోచించేదానికి నేను మాట్లాడదంటే కూడా మీరుండి మా ప్రపోజల్ ఏంటి, ఎలా ఉండాలి, మీరు చేస్తే దాన్ని మనస్ఫూర్తిగా తెలుసు.
సభాపూర్వకంగా మీకు ఒక మాట ఇస్తున్నాను అని.
అవును. అన్నారు. గట్టిగానే అన్నారు.
దానికోసం నేను చేసింది ఏంటంటే ఆ శ్రమ చేశా, ఫలితం ఆశించలా. ఇప్పటికీ
ఏ రకమైన శ్రమ చేశారు పార్టీకి సంబంధించి?
అదేనండి ఏఎన్ఎంస్, ఏఎన్ఎం ఇప్పుడు ఆశా వర్కర్లకి ఒక లీడర్ ఉంటారు, యానిమేటర్స్, మనకు బ్యాంకుల్లో లోన్స్ ఇప్పించే యానిమేటర్స్.
అంటే? ఆ! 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 ఓహ్! ఓకే. అదా! డ్వాక్రా సంబంధించిన మహిళలుంటారు.
ఎస్, నేను ఎక్కడికి వెళ్ళి ఎవరినైతే కలిశానో, నా జీవితంలో ఎక్కడైతే ఇప్పుడు ఎవరినైతే కలిశానో, సార్ని కలిసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మధ్యలో వరకు ఎంతమందిని అయితే కలిశానో అంతమందికి ఫస్ట్ క్వశ్చన్, ప్రభుత్వం ఎలా అనిపించింది?
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. మీరడిగేవాళ్ళు. హ్మ్.
అది దాదాపుగా 17 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క యువకుడికి, ప్రతి ఒక్క అబ్బాయికి, అమ్మాయికి, 9 సంవత్సరాలు వచ్చిన అవ్వాతాతలకి అందరికీ అనుభవం వచ్చేసింది.
హ్మ్.
వాళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలుసండి.
ఓకే. ఓకే.
ఎందుకంటే అంత గట్టిగా చెప్పగలుగుతున్నానంటే దాదాపుగా నేను
ఆ!
కడప, అన్నమయ్య, వైజాగ్, ప్రకాశం, బాపట్ల, గుంటూరు, పల్నాడు, ఇటు ఎన్టీఆర్, కృష్ణ, ఏలూరు, ఈ ఏరియాస్లో నేను జాబ్ పరంగా తిరిగినటువంటి ఏరియాస్.
హ్మ్. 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 మీ జాబ్ జాబ్ పరంగా తిరిగిన ఓకే.
అక్కడ నాకు ఏవైతే 24 గంటలు దేవుడు ఇచ్చాడో రోజులో 8 గంటలు పని, నా పని నేను చేసేస్తాను.
ఆ! ఆ! ఓకే.
నా 8 గంటల పని నేను చేసేసి ఆ తర్వాత ఇప్పటికీ నా డెస్క్ మీద రాసి ఉంటుంది, 8 గంటలు పని చేయి, 8 గంటలు నిద్రపో, అందులో 3 గంటలు నీ స్నేహితులు నీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో ఉండు, 3 గంటలు నీకు కావాల్సిన యోగా అలాంటి వాకింగ్స్ అలాంటివి చేయి, ఇట్లా 3 గంటలు నీకు నచ్చింది.
ఆహా! హ్మ్. హ్మ్.
ఇట్లా ఆ 24 గంటల్ని నేను అట్లా రాసుకొని
హ్మ్. టైమ్ టేబుల్, షెడ్యూల్ పెట్టుకుంటారు. ఆ!
పెట్టుకుంటాను. అట్లా ఏదైతే నా పనికి అంతరాయం కలగకుండా ఉందో ఆ టైంలో మీలాంటి వాళ్ళందరినీ కలుస్తూ ఉంటా, కూర్చొని మాట్లాడతాను ఫస్ట్, ఎలా ఉంది, ఏమనిపిస్తుంది అని అన్నప్పుడు ఇట్లాగే ఒక చిన్న ఎలిగేషన్ వచ్చిందండి.
ఆ! ఆ! ఓకే. ఓకే. ఆహా!
నేను పవన్ కళ్యాణ్ సార్ని కలిసేసి మా ఇంటికి వెళ్ళాను.
ఆ!
వెళ్ళగానే షూటింగ్ చేసుకున్న వాళ్ళని వెళ్ళి కలిసావు, ఇప్పుడు రేపు నీకు వచ్చే పరిస్థితులు చూసావా ఎలా ఉంటాయో అని ఎంతో మా విలేజ్లో ఉన్న వాళ్ళందరూ కూడా నన్ను మరి ఏదో తప్పు చేస్తే చూస్తారు చూసారా.
ఆ! హ్మ్. అవును. అవునవునవును. ఒక ఒక మూఢనమ్మకంగా ఉంటది. ఇప్పుడు ఎవరికైనా నాకు నాకు ఇష్టమే పవన్ కళ్యాణ్ గారంటే. ఒక లిమిటేషన్ ఉంటది మాట్లాడుతూ కూడా. మనం మరీ మూఢత్వంగా ఆయన అంతే, ఆయన కరెక్టే అని చెప్పి మనం వాదించాల్సిన నెసెసిటీ ఏముంది?
అవును, లేదు, అందరు నన్ను ఏదో తప్పు చేసి వచ్చారని చూసావా, అలా తప్పు చేసిన చూసినట్టు చూస్తున్నారు, ఎవరు మాట్లాడట్లే నాతో.
<chuckles> హ్మ్. ఆ!
అమ్మో అప్పుడు అబ్బాయితో మాట్లాడితే మనకి తీసేస్తారేమో అన్నట్లుగా అయిపోయింది.
అన్నట్టయిపోయి ఆ! ఎందుకంటే అప్పుడు అలా పరిస్థితులు అలా ఉన్నాయి. వాతావరణం ఆ గవర్నమెంట్‌లో.
కానీ అండి ఆ వీడియో మా నియోజకవర్గాల చుట్టూ, అలాగే నేను వాటరేవులో ఉన్నానని చెప్పాను కదా, ఆ వాటరేవు చుట్టుపక్కల గ్రామాలు అందరూ కూడా, నేను ఒక టీచర్గా అదే ఒక ట్యూటర్గా పనిచేస్తూ ఉన్నాను కదా, వాళ్ళందరూ చూశారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అందరూ చూసి శభాష్ నువ్వు ధైర్యం చేసావు, నియోజకవర్గం నుంచి ఎవరు వెళ్ళి అంత ధైర్యం చేయలే. నేను రాసిన ప్రతి ఒక్కటి కూడా సార్కి ఇచ్చింది కూడా అంత అనుభవమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనాల నుంచి వచ్చినటువంటి క్వశ్చన్స్ వాటిని గురించి నేను ఆలోచించి నా అనుభవం దాంతో రాసింది, అంతేగాని ఎటువంటి కలిపటం లేదు.
ఓకే. ఓహ్! జనాల దగ్గర నుంచి తీసుకున్న ఫీడ్‌బ్యాకు వాళ్ళు ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారనేది మీరు ఆయనకి మనం ఏం చేస్తే బావుంటదనేది మీరు కూడా అందులో okay.
ఎస్ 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 అవును.
Okay. Okay. But under కరెంట్‌గా ఇలాగా ఇన్వాల్వ్ అయ్యి లేతే కొంచెం అందరిని ఎంకరేజ్ చేసి మీలాంటోళ్ళు ఈ ఈ ప్రభుత్వం రావడానికి చాలా పనిచేశారు. ఎలా ఉందనుకుంటున్నారు మీ మీ ఐడియా ప్రకారం? అంటే మీరు ఇయన్నీ ఆలోచిస్తున్నారు కాబట్టి చాలా ఐడియాలజీ మీకుంది కాబట్టి ఎట్లా ఉంది రూలింగు? అసలు ఏమైనా ఈ 2 మంత్స్‌లో ఉన్న దాంట్లోనే అసలేమైనా సాటిస్ఫాక్టరీగా ఉందా? బానే ఉందా? ఇంతకు ముందు దాని మీద మనం ఏమనుకోవచ్చు దాని గురించి?
ఓకే అండి. ఇప్పుడు నాకు ఇష్టమైనటువంటి క్వశ్చన్ అడిగారు మీరు. మనకు మొత్తం 4 కోట్ల ఓట్లు ఉన్నాయి రిజిస్ట్రేషన్ చేసుకున్నవి.
హ్మ్. ఓకే.
అందులో వైసీపీకి 1,50,00,000 చిల్లర వచ్చాయి.
ఓకే.
రిమైనింగ్ మనకు 3 పార్టీలు కలిస్తే వచ్చినాయి.
అవును.
సో కాబట్టి పోటీ ఉంది, పోటీ ఉంది,
హ్మ్. ఆ! అవును. వాస్తవమే అది. వాస్తవమే అది.
పోటీ ఉంది.
హ్మ్.
కానీ ఇప్పుడు ఇది మొత్తం కూడా ఇప్పుడు ఏదైతే 1,50,00,000 ఓట్లు ఉన్నాయో వాటిని కూడా మన వైపు వచ్చేలాగా అభివృద్ధి అనేటటువంటి జరుగుతుందని నమ్ముతున్నాను.
షూర్‌గా. అవును. చేయాల్సిందే అది.
100% నమ్ముతున్నాను కూడా.
ఆ!
ఎందుకంటే ఇక్కడ వచ్చిన నెలలోనే సాధించినవి ఏంటంటే మనకు మచిలీపట్నానికి శాంక్షన్ అయినటువంటి బీపీసీఎల్ 60,000 కోట్లు తీసుకొచ్చారు.
హ్మ్. బీపీసీఎల్. అవును. 70,000 కోట్లు అంటున్నారు అది. ఆ! హ్మ్.
తర్వాత మనకు జిఎస్టి వాటా 4,400 కోట్లు తీసుకొస్తున్నారు, ఆల్రెడీ తీసుకొచ్చారు.
హ్మ్. ఓకే. హ్మ్.
అలాగే 4,770 కోట్ల రూపాయలు మనకు అమరావతి డెవలప్ చేయడానికి తీసుకొచ్చారు, రింగ్ రోడ్డు తీసుకొచ్చారు.
అవును. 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 అయితే మీరు పవన్ కళ్యాణ్ గారిని జూలై 2022లో కలిసినప్పుడు ఇచ్చారు వినతిపత్రం. అది మళ్ళీ ఒక 6 నెలల తర్వాత మళ్ళీ ఆయన పలానా రాజశేఖర రెడ్డి నాకు ఇలా ఇచ్చారు దివ్యాంగులు అని చెప్పి పర్టికులర్గా మీ పేరు ఎత్తారు మళ్ళీ అప్పుడు ఒకసారి.
అవునండి.
చాలా ఇన్స్పిరేషనల్గా ఉందో ఆయన ఇచ్చిన ఐడియాలజీ అంతా కూడా అని చెప్పి అన్నారు.
దివ్యాంగుల్లో చాలా మంది ఎంటర్ప్రెన్యూర్స్ ఉంటారు. జనవాణి కార్యక్రమంలో రాజశేఖర్ రెడ్డి అనే ఒక దివ్యాంగుల్ని కలుసుకున్నాను. మహా బ్రిలియంట్ కుర్రాడు అబ్బాయి, ఎన్నో ఆలోచనతో ఉన్నాడు. అలాంటి కుర్ర వాళ్ళకి ఏదో మీకు దివ్యాంగుల పెన్షన్ ఇస్తాం కాకుండా అలాంటి వాళ్ళు రేపు పొద్దున ఒక 10,000 మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయిలో రాజశేఖర్ రెడ్డి లాంటి వ్యక్తులు ఉండాలని నేను దివ్యాంగుడు ఉండాలని నేను కోరుకుంటున్నాను.
అంత ఇన్స్పిరేషన్ చేయడానికి గల కారణం ఏంటది?
సో యాక్చువల్లీ అండి, నేను కలిసిన 6 నెలల తర్వాత 2023 జనవరి 26వ తారీఖున నా గురించి ప్రస్తావించి ఒక 10 సెకండ్లు మాట్లాడారు.
హ్మ్. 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 అవునవును.
సో మాట్లాడడానికి ఇన్స్పిరేషన్ అంటూ చెప్పాను కదండి, ఆ పుస్తకము అనుకుంటున్నాను నేను. నేను ఏదైతే పుస్తకం ఇచ్చానో
ఓకే. మొత్తానికి మీరు ఇచ్చింది కూడా చదివారు ఆయన. ఆయన చాలా పుస్తకాలు చదువుతుంటారు.
చదివారండి.
బట్ అది కూడా చదివి ఉంటారు గట్టిగా.
అవునండి. నేను అనుకున్నానండి, నేను ఇప్పుడు అసలు ఇంత ఇదవటానికి కూడా రీజన్ ఏంటంటే 2024 ఎలక్షన్ కూడా పని చేయడానికి కూడా రీజన్ ఏంటంటే ఒక సామాన్యుడమైనటువంటి మనిషి పేరు గుర్తించుకొని
హ్మ్. ఆయన నోటెంట గుర్తుంచుకుని, అదేదో చూసి చదివింది కూడా కాదు. జస్ట్ మెమరీలో పేరు గుర్తుండిపోయింది.
కాదండి.
మీరు ఇచ్చిన దానికి సంబంధించిన కంటెంట్ కూడా ఆయన మైండ్‌లో ఉండిపోయింది అది.
అవునండి.
ఆ!
సో అందుకని నేను అతని కోసం ఎంతైనా పని చేస్తాను, ఇంకా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. సో కాబట్టి అందులో ఉన్నది ఏ ఒక్క కాన్సెప్ట్ అయినా కానీ
దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఆ ఒక్క విషయం బట్టి. అంటే ఆయన ఏదో వినతి పత్రాలు తీసుకుంటున్నారు, లోన్ వేసేసుకుంటారేమో, పక్కన పడేస్తారేమో అన్న ఆలోచన కాకుండా, ఇచ్చింది ఒక 6 నెలల తర్వాత కూడా ఆ మెమరీ చేసుకున్నారంటే ఖచ్చితంగా అన్నీ స్టడీ చేస్తున్నారు.
లేదండి. అవును.
బట్ రియాక్ట్ అయ్యేటానికి టైం పట్టొచ్చు. బట్ మనం వెయిట్ చేయాల్సిందే కొంచెం పేషెన్సీగా.
ఒక అబ్జర్వర్‌గా చెప్తున్నానండి.
హ్మ్.
ఎంతోమందికి నేను ట్రైనింగ్స్ ఇచ్చున్నాను ప్రీ స్కూల్ మీద.
హ్మ్.
దాదాపు మనకు 55,607 అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి.
ఓహ్!
అలాగే మనకు 34,000 స్కూల్స్ ఉన్నాయి. వీళ్ళందరిలో మీకు కొంతమందికి నేను ట్రైనింగ్, ఫ్రీ స్కూల్ ట్రైనింగ్ అనేటటువంటిది ఈసీసీ కాన్సెప్ట్ మీద నేను ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
హ్మ్.
సో దాని యొక్క అనుభవం కొద్ది చెప్తున్నానండి. మైండ్ సెట్ సార్ దగ్గర కనుక వెళ్తే అది ఖచ్చితంగా ఈరోజు కాకపోయినా రేపటికైనా తీసుకెళ్తారు.
హ్మ్. ఆ!
ఏదో ఒక సందర్భంలో ఈ రోజుల్లో కావలసిన నాయకుడు అండి.
ఆ!
ఈ రోజులకి మనకు అవసరమైన నాయకుడు
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
ఎందుకంటే నేను ఆయన ఇన్‌స్పిరేషన్‌గానే యాక్చువల్‌గా నేను ఒక ఛానెల్ పెట్టి ఏదైనా మాట్లాడాలంటే అది మన వల్ల అయ్యే పని కాదు ఇంతకుముందు. ఈ ఎలక్షన్స్ అయిన తర్వాత నేను కూడా ఓపెన్ అప్ అయ్యి ఒక ఛానెల్ పెట్టి సబ్స్క్రైబర్స్ కోసం, వ్యూవర్స్ కోసం కాదు.
అవునండి.
మనం ఏంటంటే మనం ఏం చెప్పాలనుకుంటున్నాం? మన మనసులో ఏముంది? ఇక్కడ అన్యాయం జరుగుతుంది. ఇది ఇక్కడ సక్రమంగా జరగట్లేదు అని ఎవరికాళ్ళు నాకెందుకులే అనుకుంటే ఇప్పుడు నేను నా ఇంట్లోనే నా కుటుంబ సభ్యులు నాకు సంబంధించిన వాళ్ళే నా వాళ్ళే ఈ తలనొప్పి ఎందుకు నీకు ఎంత నీ బతికేది నువ్వు బతక అని అన్నారు. నాకు ఇలా చెప్పాలని ఉంది. నాకు ఇలాగా ఇన్ఫర్మేషను మనం తెలుసుకుని నాకు తెలిసింది కూడా తెలియని చాలామంది ఉంటారు కదా!
అవునండి.
వాళ్ళకి మనం ఇలా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మినిమమ్ పాలిటిక్స్ నాలెడ్జ్ అనేది ఉండాలి.
అవును.
మన సమాజంలో ఏం జరుగుతుంది? చిన్న అవగాహన ఉండాలి.
అవును.
మన మన పనులు మనం చేసుకుంటూ వెళ్ళిపోతాం బిజీ లైఫ్‌లో. బట్ మీరన్నట్టు కొన్ని హవర్స్ ఉంటది చూసారా?
అవును.
మీరు షెడ్యూల్ పెట్టుకున్న దాంట్లో అందులో ఒక గంట, 2 గంటలు ఈ సమాజం గురించి, మన పక్క మనుషుల గురించి మంచేంటి, చెడ్డేంటి ఇది ఆలోచించాలి అని లోన లోన మదన పడుతూ నేను ఈ ఎలక్షన్ రిజల్ట్స్ అయిన తర్వాత నేను ఆయన ఇన్‌స్పిరేషన్‌తోనే ఛానెల్ పెట్టడం జరిగింది. ఆ ఆ విషయంగా నేను ఏదో చేసుకుంటూ వెళ్తున్నాను. బట్ మీరు నాకు నా కాంటాక్ట్‌లోకి రావటం ఇలాగా నాకు చాలా ఇన్‌స్పిరేషన్ అనిపించింది. వెంటనే నేను మీతో మాట్లాడాలనిపించింది. మిమ్మల్ని మీకు త్వరగా కలిసేది ఎలాగో కలుస్తారు ఖచ్చితంగా. ఒక నెల, 2 నెలల తర్వాత కాకుండా త్వరగా మిమ్మల్ని కలిసి మీ ఉద్దేశాన్ని ఆయన ఇంతకుముందు కలిసిన విధానంగా మాట్లాడిన దాన్ని అయన్నీ కూడా మీ ఆయనకి రీచ్ అయ్యి మీకంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను నేను. All the best Rajasekhara Reddy గారు.
Thanks అండి.